చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం వీకోట మండలంలోని బోడిగుట్టపల్లి పంచాయతీ కేంద్రంలో మన పంచాయతీ మన సాధికారత పేరిట ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం గ్రామ సభ కార్యక్రమంలో పాల్గొన్న పలమనేరు శాసనసభ్యులు ఎన్ అమర్నాథ్ రెడ్డి, మండల టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు.
మనకి ఎంఆర్ఓ ఎంఆర్ఓ మేడం గారు వచ్చినారు.
గ్రామాల అభివృద్ధిలో ప్రజలను భాగస్వామ్యం చేయాలా, ప్రజాస్వామ్యంలో ప్రజల భాగస్వామ్యం ఉండాలా అనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో మన చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఆయన మొట్టమొదటగా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజలను భాగస్వాముని చేస్తూ ఆనాడు జన్మభూమి కార్యక్రమాల ద్వారా మనందరినీ ఏ రకంగా గ్రామాల్లో మనందరినీ కూడా అభివృద్ధిలో భాగస్వాములు చేశారు. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో అటు పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఇద్దరు కూడా గ్రామాల అభివృద్ధి, గ్రామ స్వరాజ్యమే గాంధీ గారు కన్నటువంటి కలలను నిజం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం రాష్ట్ర వ్యాప్తంగా.